ఎప్పుడెప్పుడా అని అందరూ ఎదురుచూస్తున్న Chiranjeevi నూట యాభైవ సినిమా త్వరలో పట్టాలెక్కబోతుంది. ఇప్పటికే కథ అంతా సిద్ధమైనప్పటికీ Chiranjeevi కి జరిగిన సర్జరీ కారణంగా ఈ సినిమా వాయిదా పడుతూ వచ్చింది. తమిళ సినిమా కత్తి రీమేక్గా ఈ చిత్ర వినాయక్ దర్శకత్వంలో Ram Charan నిర్మాతగా కొణిదెల క్రియేషన్స్ బ్యానర్ తెరకెక్కబోతున్న విషయం తెలిసిందే. తమిళ కత్తి సినిమాలో ముఖ్యమైన పాత్ర అయిన తోతారాయ్ చౌదరి పాత్రలో ఇప్పుడు ప్రముఖ టాలీవుడ్ హీరో జగపతిబాబు నటిస్తున్నాడన్నది విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇప్పటికే బాలయ్య, జూనియర్ సినిమాల్లో నెగిటివ్ రోల్లో నటించి ప్రేక్షకుల ఆదరణ పొందాడు జగపతిబాబు. జగపతిబాబు రాకతో చిరు సినిమాకి ఇంకా క్రేజ్ పెరుగుతుందని అనటంలో ఏమాత్రం సందేహం లేదు. అంటే ఇప్పుడు చిరు కత్తికి జగపతిబాబు అడ్డుపడుతున్నాడన్నమాట. ఇప్పటికే చిరు తమిళ రీమేక్గా ఠాగూర్ సినిమాని తెరకెక్కించి బిగ్గెస్ట్ హిట్ అందుకున్న వినాయక్ ఈ సినిమాతో ఎన్ని రికార్డ్స్ కొల్లగొడతాడో వేచి చూద్దాం.
మెగాస్టార్ Chiranjeevi నూట యాభైవ చిత్రం V.V Vinayak దర్శకత్వంలో రూపొందుతున్న విషయం తెలిసిందే. ఇది తమిళ్ చిత్రం కత్తికి రీమేక్. V.V Vinayak దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రానికి కత్తిలాంటోడు టైటిల్ని అనుకుంటున్నారు. ఈ చిత్రాన్ని Ram Charan నిర్మిస్తున్నాడు. అయితే భారీ బడ్జెట్ కాబట్టి Lyca ప్రొడక్షన్తో కలిసి Ram Charan ఈ చిత్రాన్ని నిర్మించడానికి సమాయత్తమవుతున్నాడు. ఇవన్నీ తెలిసిన విషయాలు. తాజాగా ఈ సినిమా గురించి ఒక ఆసక్తికరమైన వార్త వినబడుతుంది. అదేంటంటే, ఈ చిత్రంలో హీరోయిన్గా Nayanatara ను తీసుకునేందుకే చిరు, Ram Charan ముందు నుంచి ఆసక్తి కనబరుస్తున్నారు.